అందరికీ నమస్కారం. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ఊడం సారిక శ్రీనివాస్ రెడ్డిగా నేను మీ ముందుకు వచ్చినాను. ఐదో వార్డు నుంచి తూముకుంట నర్సారెడ్డి గారి ఆంక్ష ఆశీస్సులతో నేను ప్రచారంలో భాగంగా తిరుగుతున్నాను. ఐదో వార్డులో అందరు కూడా మంచి స్పందన ఇస్తున్నారు. ఎందుకంటే అధికారం పార్టీ ఉంది కాబట్టి మేము మేము గెలిపి గెలిపించుకొని మేము పనులు చేసుకుంటామని నాకు మాట ఇస్తున్నారు. చాలా పెండింగ్ ఫండ్స్ ఉన్నాయి, పనులు ఉన్నాయి. ఐదో వార్డులో పెన్షన్లు కానీ డ్రైనేజెస్ రోడ్లు కూడా చాలా కష్టంగా ఉన్నాయి. ఒక్కొక్క గల్లీ వెళ్తుంటే అసలు వర్షం పడితే చాలా అసలు పోనీ నడవడానికి కూడా రాదంటే వాళ్ళు ప్రజలు చెప్తున్నారు. అసలు బీఆర్ఎస్ పది సంవత్సరాలలో ఏమి పని కూడా అసలు ఏమి చేయలేదు. ఒక రేషన్ కార్డు ఎంట్రీ కూడా చేయలేదు. సన్నబియ్యం మాత్రం ఐదు గ్యారంటీలలో సన్నబియ్యం లేదు, కానీ సన్నబియ్యం మా ఇచ్చినారు కంపల్సరీగా, అందరికి కూడా అందుతున్నాయి, ప్రతి ఇంటి వాళ్ళు కూడా తింటున్నారు. ఇంకో ఐదు గ్యారంటీలలో ఇంకొక గ్యారంటీ ఉంది, అది కూడా ఎలక్షన్స్ తర్వాత మహిళలకు ఇవ్వడం జరుగుతుంది ఇరవై ఐదు వందలు. తప్పకుండా అందరూ కూడా ఓటు నీకే వేసి గెలిపిస్తామని హామీ ఇస్తున్నారు ఐదో వార్డు నుంచి. ఎందుకంటే ప్రభుత్వం ఉంది కాబట్టి
పనులు అయిపోయాయి.
పనులు అయితే అని చెప్తున్నారు. ఇంకొకటి, ఊర్లో మేము స్థానికంగా ఉన్నామని దుష్ప్రచారం చేస్తున్నారు కొంతమంది పెద్ద మనుషులు. అది ఏం లేదు, మాకు మాకు ఇక్కడనే అన్ని ఆస్తులు ఇల్లు మాకు అన్ని ఇక్కడే ఉన్నాయి, మేము ఇక్కడే ఉంటాము, ఎవరు కూడా అధైర్యపడొద్దు. నేను ఖచ్చితంగా మేము నన్ను మీరు గెలిపించండి, నేను మీకు కూడా ఖచ్చితంగా సేవ చేయడానికే వచ్చినాను. మాకు డబ్బులు సంపాదించుకోవడానికి మేమేం రాలేదు, మాకు అవసరం కూడా లేదు. నాకు ప్రజలకు సేవ చేయాలంటే ఇష్టం కాబట్టి నేను నిల్చుంటాను. Thank you.
అందరికీ నమస్కారము. ఊడెం శ్రీనివాస్ రెడ్డి, సారిక శ్రీనివాసరెడ్డిని పార్టీ అభ్యర్థిగా అధిష్టానము నిర్ణయించడం జరిగింది. ఆమెతోనే తిరిగి ఇంటింటి ప్రచారం చేస్తున్న ముమ్మరంగా ప్రజల నుంచి బ్రహ్మాండమైన స్పందన వస్తున్నది. ఇంత గవర్నమెంట్ ఇచ్చిన హామీలు కాక కొత్తగా వర్కులు చేస్తే అనుకున్నది. సీసీ రోడ్లు ఉన్నాయి, నిన్న మొన్న కూడా ఓపెనింగ్ అయిపోయినాయి. ఎలక్షన్ కోడ్ తర్వాత పని పూర్తి చేస్తాము. సారిక శ్రీనివాస్ రెడ్డి కూడా పబ్లిక్లో ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటుంది. వాళ్ళు ఇక్కడ లోకలే, ఇండ్లు ఉన్నాయి, పొలాలు ఉన్నాయి, ఎవరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. వాళ్ళ కోసం ఎవరు సొమ్ము కావాలని లేదు. సేవ గురించి వచ్చారు ప్రత్యేకంగా. తిని ఇంట్లో కూర్చో ఉంటే వాళ్ళకి జరగంది ఏం లేదు, అంతా ప్రశాంతంగా ఉంది. కాకపోతే ప్రజలకు సేవ చేయాలని దృక్పథ ప్రజా దృక్పథంతో వచ్చారు కాబట్టి అందరి నుంచి స్పందన బాగుంది. కార్యకర్తలు బాగా కష్టపడుతున్నారు. పొద్దు మా పొద్దు నుంచి సాయంత్రం వరకు నిర్విరామంగా కష్టపడుతున్నారు. అఖండ మెజార్టీతోని, భారీ మెజార్టీతోని నర్సారెడ్డి గారి ఆధ్వర్యంలో సారిక శ్రీనివాస్ రెడ్డి గారు ఘన విజయం సాధిస్తారు. మీరు అందరికీ ఆశీస్సులు, అందరి జనం ఆశీస్సులు, కార్యకర్తలు అందరు అండదండలు ఉన్నాయి, అంత బాగుంటుందని ఆశిస్తూ ప్రజలకి మరోసారి మనం చేసుకుంటున్నాము. ఎప్పటికీ అందుబాటులో ఉంటుంది. సారికారెడ్డిని బ్రహ్మాండము ప్రజా బాగా భారీ మెజార్టీతో గెలిపించాలని అందరినీ సవ్యంగా కోరుతున్నాము.
ఐదో వార్డుకు నిల్చున్న సారిక శ్రీనివాస్ రెడ్డి గారు చాలా మంచివారు, చాలా కృషి చేస్తారు, మాకు అందుబాటులో ఉంటారు.
ఉమ్, ఉమ్,
అక్క అని పిలవగానే మాకు దగ్గరలో అందే అంత దగ్గరలో ఉంటారు.
ఉమ్.
అందువల్ల అందరం కలిసి అక్కకు ఓటేసి అత్యధిక మెజార్టీతోటి గెలిపిద్దాం.
చేతి గుర్తు.
చేతి
జై కాంగ్రెస్.
నమస్కారం అండి. మాది గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్లో ఐదో వార్డు. ఐదో వార్డులో ఊడెం శ్రీనివాసరెడ్డి అన్న గారి సారిక ఆధ్వర్యంలో భారీ మెజార్టీతో గెలుస్తాము. కానీ మా అన్న రేవంత్ అన్న ఆధ్వర్యంలో జరిగిన విషయం ఏమంటే, ఆరు గ్యారెంటీలు ఐదు గ్యారెంటీలు నెరవేర్చారు. అందులో ఒకటి ఉచిత ప్రయాణము, రెండు వందల ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల కరెంటు ఇస్తున్నారు. ఇంకోటి అర్హులైన వారికి ఇల్లు కట్టుకుంటామంటే ఐదు లక్షల రూపాయలు కూడా ఇస్తున్నారు. మళ్ళీ తెల్ల రేషన్ కార్డు కంపల్సరీగా పదేళ్ళ నుంచి లేని రేషన్ కార్డుని మన రేవంత్ అన్న ఆధ్వర్యంలో ఇచ్చినారు. ఒక్కొక్కరికి ప్రతి ఒక్కరికి ఇంటికి చేరింది. సన్న బియ్యం కూడా తింటున్నారు. వన్ ఇయర్లో యాభై ఐదు వేల ఉద్యోగాలు కూడా ఇచ్చిన ఘనత మన కాంగ్రెస్ పార్టీది. మళ్ళా అన్న ఇక్కడ ఈ ప్రత్యేకంగా గజ్వేల్లో తీసుకున్న నిర్ణయం ఏంటంటే, కేసీఆర్ ఉన్నా కానీ రింగ్ రోడ్ కంప్లీట్ కాలేదు. కంప్లీట్ కాకుండా కానీ మీకు ఏం కావాలనో కోరుకోమని నర్సన్న ఆధ్వర్యంలో ఇస్తే మాకు ఇరవై కోట్ల మున్సిపల్లో సీసీ రోడ్లకు మంజూరు చేసిండు. ఇవి కూడా మేము ప్రజలు తీసుకుపోయి ఇవన్నీ మేము చెప్పుకుంటూ సారికక్కని ఘన విజయం చేయాలని, చేకూర్తికి అమూల్యమైన ఓటు గెలిపించాలని కోరుకుంటూ సారికక్క ఆధ్వర్యంలో మేము పనిచేస్తాము. దుష్ప్రచారం ఏంటంటే అక్క సిటీలో ఉంటుంది అనేది తప్పు ముచ్చట. కంపల్సరీ ఇక్కడనే ఉంటుంది, ప్రజల సేవ కోసమే వచ్చింది, ప్రజల అభిప్రాయం మేరకే ఉండి మీరు ఓకే అంటేనే నేను ఉంటానని చెప్పుకొని మేము మాట్లాడుకొని ఐదో వార్డులో నిలిచిపెట్టుకున్నాము. భారీ మెజార్టీతో గెలుచుకొని నర్సన్న ఆధ్వర్యంలో మేము కూడా చైర్మన్కు పోటీ చేయగలంత అర్హత కూడా ఉందని చెప్పుకొని మాట్లాడుకుని ఇచ్చుకున్నాము. అక్కను భారీ మెజార్టీతో గెలుచుకుంటామని హండ్రెడ్ పర్సెంట్ మేము కార్యకర్తలను ధీమా వ్యక్తం చేస్తున్నాం. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్.
మా వార్డు ప్రజలకు తెలియజేయదేమనగా, నన్ను మీరు భారీ మెజారిటీతో గెలిపియండి. నేను కూడా మీకు ముందుండి నేను ప్రతి పనిలో మీకు ఉంటాను. అక్క అని పిలిస్తే నేను వస్తాను ఎల్లవేళలో మీకు సేవ చేయడానికి. తప్పకుండా కూడా అందరు కూడా చేతు గుర్తు ఓటే, మీ అమూల్యమైన ఓటు చేతు గుర్తు పైన వేసి ప్రతి ఒక్కరు కూడా నన్ను గెలిపిస్తారని మన thank you.